శంభో. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది చాలామంది జీవితంలో ఒక నలుసుగా ఉంటుంది. చాలా ఇబ్బంది పడతారు. మాకు వీరు ఏం చేశారో, వారు మాకేం చేశారో, మా ఆరోగ్యాలు బాగాలేవు, మా జీవితాలు బాగాలేవు, మమ్ములని ఇబ్బంది పెడుతున్నారు, మా పరిస్థితి బాగాలేదు, డబ్బుకు లోటు ఉంది. ప్రతి ఒక్క విషయంలో చాలామంది ఇబ్బంది పడి వారి మీద నెట్టడము, వీరి మీద నెట్టడము, ఈ అందరి మీద నెట్టి ఎక్కడెక్కడో దేవతల కాడికి, ఎక్కడెక్కడో దైవాల కాడికి, తర్వాత ఎక్కడెక్కడో తిరిగి తిరిగి డబ్బు ఖర్చు చేసుకొని చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ జీవనం సాగిస్తూ ఉన్నారు ఈ కాలంలో. అయితే దీనికోసము ఎవరికాడికైనా ఏ తాంత్రికుల కాడికి పోయినప్పుడు వారు ఏం చెప్తారంటే, మీకు ఏదో గాలి సోకింది, మీ ఇంటికి ఎవరో నరదృష్టి ఉంది, నర ప్రయోగం జరిగింది, దానికోసం మీకు ఈ అష్టదిగ్బంధనం చేయాలి అని చెప్పి డబ్బులు బాగా వసూలు చేయడం జరుగుతూ ఉంది. ఉన్నవారు ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా దానికి ఏ ఇబ్బంది జరగదు. ఎందుకంటే వాడు ఉన్నవాడే డబ్బులు బాగా ఉన్నవాడు. మరి డబ్బులు లేని వాని పరిస్థితి ఏంటి? డబ్బులు లేవు, వాడు ఆడికే హాస్పిటల్లో తిరిగి తిరిగి చాలా ఇబ్బంది పడి ఉన్నవాడు మళ్ళీ వీళ్ళ దగ్గరికి పోయినప్పుడు డబ్బు ఖర్చు పెట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు, ఎంత అప్పులు చేసి పెట్టాలి, వాని పరిస్థితి ఏంది అనేది ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. అయితే 50,000, 1,00,000 రూపాయలు ఖర్చులు అవుతాయి, కానీ ఫలితం ఉంటుందా ఉండదా అనేది భగవంతుని నిర్ణయం. ఈ నిర్ణయానికి మనము, నేను చెప్పేది ఏంటి, తాంత్రికంగా కొన్ని అఘోర సాధనలు, అంటే అఘోర సాధనలో నాగసాధువులు కానీ అఘోరాలే కానీ ఎవరైనా ఈ విధంగా చేస్తూ ఉంటారు. అయితే నేను చెప్పే రెమెడీ నీకు చూపిస్తాను. సహజంగా ఒక 50% జనాలకి ఇది తెలిసే ఉంటుంది, ఊర్లలో ఉండే వాళ్ళకైనా సిటీలలో ఉండే వాళ్ళకైనా తెలిసే ఉంటుంది. ఆ వస్తువు మీకు ఏందో చూపిస్తాను, ఇది గుర్తుపట్టండి మీరు. ఇది గుర్తుపట్టారా?
ఇది ఏదు కొయ్య అంటారు. ఏదు అంటే ఒక ఏదు కొయ్య అని తెలుసు కదా మీకు. ఆ ఏదు కొయ్య గుట్టలల్లో ఎక్కడ అడవులల్లో ఈ జంతువుకు ఈ ముండ్లు అనేది ఉంటాయి, కొయ్యలు అనేది ఉంటాయి. ఇక్కడ కొచ్చగా ఉంటుంది, ఇక్కడేమో మొదలు ఉంటుంది. అది ఉరికినప్పుడు ఇట్లా ఎవరైనా అటాక్ చేసినప్పుడు ఈ ముళ్ళు లేపుతుంటుంది, అటాక్ చేయనప్పుడు ఇలా ఉంటుంది. ఈ ఏదు కొయ్యలని ఇది చాలా ప్రమాదము, చాలా లాభము. మనకు ప్రమాదం అక్కర్లేదు, మనకు లాభమే కావాలి, మనకు మంచిగా జరగడం కావాలి. ఎవరిని ఇబ్బంది పెట్టి, ఎవరిని దూషించి, ఎవరు ఆగం కావాలని చూడకూడదు. ఈ కుటుంబం బాగుపడుతుంది, ఈ కుటుంబం బాగుపడుతుంది, దీన్ని ఆగం చేయాలి అనే ఆలోచనకు మాత్రం పోవద్దు. దానికి కూడా పనిచేస్తుంది, అది పోవద్దు. దాని గురించి నేను చెప్పను, అది ఊర్లలో ఉండే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, దీని గురించి తెలుస్తుంది. అయితే ఈ ఏదు కొయ్యలకు ఏం చేయాలి అంటే తాంత్రికంగా దీనికి నరసింహస్వామికి సంబంధించిన మంత్రం ఒకటి ఉంటుంది. అయితే ఆ మంత్రాన్ని ఈ ఏదు కొయ్యలని శ్రీశైలంలో కానీ ఎక్కడన్నా మీకు ఒక రెండు సమానంగా ఉండే చూసుకోండి. ఎలా అంటే ఇలా పట్టుకుంటే ఈ రెండు ఇట్లా సమానం ఉండండి. నా దగ్గర ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది. ఇట్లా సమానంగా ఉండే రెండు కొయ్యలు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దీన్ని దేవుడి మందిరంలో పెట్టి దీనికి కొంచెం పసుపు కుంకుమ చల్లండి. ఇది శుద్ధి చేసుకున్న తర్వాత, వాటర్లో శుద్ధి చేసుకున్న తర్వాత ఏ విధంగా అంటే మనం దీని మీద వాటర్ చల్లి పసుపు కుంకుమ ఈ పుల్లలకు పెట్టండి. ఈ పుల్లలకు పెట్టిన తర్వాత దీనికి రెడ్ క్లాత్ అంటే ఎర్ర జాకెట్ పీసు ఒక 2 ఇంచుల ఎలుపుతో ఇంత పొడుగు కట్ చేసుకొని ఇలా చుట్టండి. ఇలా చుట్టి దీనికి ఎర్ర దారం అనేది బాగా చుట్టండి. ఇది ఒకటి ఎర్ర దారం చుట్టండి. దీనికి కూడా సేమ్ ఎర్ర క్లాత్ చుట్టి ఎర్ర దారంతో చుట్టేసి ఈ రెండు ఇలా పక్కకు పెట్టుకోండి. మీ ఇంటి ముఖద్వారం అంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు తాళం వేసుకునే గుమ్మం ఒకటైతే ఉంటుంది కదా, రెండు దర్వాజాలు, ఆ ముఖద్వారం కాడ బయట మట్టి ఉంటేనేమో గడ్డపారతోటి దాన్ని హోల్ చేయండి, సన్నగా హోలు. రెండోది, టైల్స్ ఉన్నాయి మాకు, గ్రైనైట్ ఉంది మాకు, పార్కింగ్ టైల్స్ వేశారు అని అనుకున్న వాళ్ళు డ్రిల్లింగ్ మిషన్, ఒక కార్పెంటర్ తోటి డ్రిల్లింగ్ మిషన్ తోటి హోల్ వేపియండి. 1 ఇంచు హోల్ వేపియండి కింది దాకా. ఇది ఎంత పొడుగుందో దానికంటే ఒక 9 ఇంచులు 10 ఇంచులు హోల్ వేపియండి. హోల్ వేపించిన తర్వాత ఆ హోల్లో ఈ రెండు పట్టుకొని రండి, ఎవరు లేరు. నైట్ 11 గంటలకు, మళ్ళీ చెప్తున్నాను, రాత్రి 11 గంటలకే ఈ క్రియ చేయాలి. ఇంటి యజమాని ఎవరైనా సరే, ఇంటి యజమాని దీని క్లాత్ చుట్టింది ఇది తీసుకొని వచ్చి పసుపు కుంకుమ ఆ హోల్లో వేసి ఈ పుల్లని, ఇది కింది భాగంది వైట్ది కింది భాగం కిందికి ఇలా పెట్టేసి దింపేసి లోపలికి వేసి దీని మీద మాల్ చేసేయండి. ఇది తర్వాత ఇది మాల్ చేయండి. చేసేటప్పుడు నరసింహస్వామి మంత్రం, గండబేరుండ నరసింహస్వామి మంత్రం, అది యూట్యూబ్లో మీరు కొట్టుకోండి, మీకు వస్తుంది. మీకు చదవరాకపోతే అది ఇనుకుంటేనైనా చేయొచ్చు. నరసింహస్వామి గండబేరుండ మంత్రం, ఆ మంత్రం చదువుకుంటూ ఈ రెండు అక్కడ పెట్టేసి నమస్కారం చేసుకొని అగరబత్తీలు వెలిగించేసి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళండి. ఆ రోజు నుంచి మీకు ఆ రోజు రాత్రి మీకు ఏమైంది, ఏం కనిపించింది, ఏం తెలిసింది, రెండో రోజు రాత్రి మీకు బయటికి ప్రయాణం చేసినా కానీ ఏం జరుగుతుంది, ఎలా ఉన్నారు, ఆరోగ్య సమస్యలు ఎలా ఉన్నాయి, మాకు ఏ విధంగా జరుగుతుంది, మంచిగా అనిపిస్తుందా, మీకు నిన్న మొన్నటి కంటే కూడా ఏమైనా బెటర్ ఉందా లేదా అబ్జర్వేషన్ చేసుకోవచ్చు. ఇది ఏమి తంత్రం మంత్రం ఏం పెద్ద ఇబ్బంది పడని అవసరం లేదు. ఈ రెండు ఏదు పుల్లలతోటి మీకు మీ ఇంటికి అష్టదిగ్బంధనం జరిగిపోతుంది. ఎలాంటి ప్రయోగము, పరప్రయోగము, పరమంత్రము, పరతంత్రము, పరక్రియ ఏదైనా కానీ శాంతింపజేస్తుంది. రక్షణగా ఆ గండబేరుండ నారసింహ స్వామి మీకు అండదండలుగా రక్షిస్తాడండి. అదేవిధంగా ఇది చేసి చూడండి. హర హర మహాదేవ్ శంభో. సర్వే జనా సుఖినో భవంతు.